మన పట్ల ఒక కార్యం జరగాలంటే, ఒక అద్భుతం జరగాలంటే మన శక్తి, మన బలము, మన డబ్బు, మనకున్న పలుకుబడి కాదు, దేవుని యొక్క ఆత్మ ద్వారా కార్యము జరిగిద్ది. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు ఆత్మ అయి ఉన్నాడు గనక ఆ ఆత్మ గురించినటువంటి కొన్ని మాటలు ధ్యానం చేద్దాము. మొదటగా, నా ఆత్మ లేనివాడు నా వాడు కాదు అన్నాడు, అవునా? తర్వాత ఏమంటా ఉన్నాడు? మీ శక్తి చేత కాదు నాయనా, మీ బలం చేత కాదు, నా ఆత్మ చేతనే ఇది జరుగును అంటున్నాడు. రెండు మాటలు అర్థమైనయా? ఆయన ఆత్మ చేతనే మనం ఏదైనా సాధించుకోగలుగుతాము. హల్లెలూయా. ఆయన ఆత్మ ద్వారానే మనం ఏదైనా పొందుకోగలుగుతాము. మరియమ్మ గారు కూడా దేవుని యొక్క ఆత్మ ద్వారానే గొప్ప ఫలము, ప్రపంచ రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. ఇలా ఆత్మ గురించినటువంటి ఆలోచన మనం చేసి ఉన్నట్లయితే, ఈ ఆత్మ ఒక సాధారణమైనటువంటి మానవుడి జీవితంలో మానవుడి పట్ల ఏం ఏం జరిగించింది అనేటువంటిది మనం ఆలోచన చేస్తే చూడండి, తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనము. తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనము. దేవుడు ఆత్మ గనక ఆయన ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించవలెను. నా ఆత్మ లేనివాడు నా వాడు కాదు అని వాక్యం సెలవిస్తా ఉన్నది. మీ శక్తి కాదు, మీ బలము కాదు, నా ఆత్మ ద్వారానే ఈ కార్యము జరుగును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. ఒక సాధారణమైనటువంటి మనిషికి దేవుడు ఆత్మ ఏ రీతిగా పనిచేస్తా ఉన్నది, ఆయన ఆత్మ దేవుడై ఉన్నాడు. ఏ రీతిగా ఆ ఆత్మ ఒక సాధారణమైనటువంటి మనిషి పట్ల పనిచేస్తా ఉన్నదంటే మూడో అధ్యాయం ఐదో వచనము, తీతు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనం ధ్యానం చేద్దాము, చదువుదాము.
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక
తన కనికరం చొప్పుననే
తన కనికరమును చొప్పునే పునర్జన్మ సంబంధమైన స్థానము ద్వారాను పరిశుద్ధ ఏ ఆత్మటమ్మా?
పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారాను పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం
పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును.
కలగజేయడం ద్వారా.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ పరిశుద్ధాత్మ ఏం చేస్తుందట? సాధారణమైనటువంటి మానవుడిని నూతన స్వభావముని కలగజేస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ఆత్మదేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, ఈ ఆత్మదేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఈ సాధారణమైన మనిషి జీవితంలో ఆత్మకార్యమును జరిగిస్తున్నాడు. ఏంది ఆత్మకార్యమనంటే ఒక మనిషి ప్రవర్తనని, ఒక మనిషి స్థితిగతిని, ఒక మనిషికి ఉన్నటువంటి బుద్ధిని మార్చగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి దేవుడు. మనిషి స్వభావం ఏం స్వభావం చేస్తుందట? నూతన స్వభావంగా మారుస్తా ఉన్నది. ఏం మారుస్తా ఉన్నది? మనమై మనం మార్చుకుంటున్నామా? మనమై మనం మార్చగలుగుతామా? మనం తీర్మానాలు తీసుకుంటాము. ఈ జనవరి నుంచి ఎక్కడి నుంచి నేను తాక్కోకుండా ఉండాలనుకుంటారు కొంతమంది. ఈ జనవరి పండగ నుంచి, ఈ జనవరి ఫస్ట్ తారీఖు నుంచి ఇక నుంచి నేను నీట్గా ఉండాలనుకుంటా ఉంటారు.
ఈ జనవరి కొత్త సంవత్సరం నుంచి నేను ఎవరు జోలికి పోను అనుకుంటా ఉంటారు. నేను బూతులు మాట్లాడవద్దు అనుకుంటా ఉంటారు. ఈ కొత్త సంవత్సరం నుంచి నేను ఏదైనా మంచి పని చేసుకోవాలనుకుంటా ఉంటారు. ఈ కొత్త సంవత్సరం నుంచి నాకున్నటువంటి ఈ గుట్కా నవ్వులు బంద్ చేయాలనుకుంటా ఉంటారు. ఈ కొత్త సంవత్సరాల నుంచి నేను ఒక మంచి వ్యక్తిగా బ్రతకాలని అనుకుంటా ఉంటారు. కానీ ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ కొత్త సంవత్సరంలో తీసుకున్న తీర్మానం ఒక పద్నాలుగు రోజులు పదమూడు రోజులు మాత్రమే పనిచేస్తుంది. మరలా ఏదో పండగ వస్తుంది, మరలా ఏదో గలిబిలి జరుగుతూ ఉంటుంది, మరలా ఏదో వాళ్ళ జీవితంలో డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంటుంది, మరలా వారు లోకంలోనికి లాగబడతారు. ఎక్కడికి లాగబడతారమ్మా? లోకంలోనికి లాగబడతా ఉంటారు. మరి వారై వారు ఏమన్నా మార్పు చెందినారా? వారై వారి యొక్క జీవితాన్ని, జీవితంలో ఉన్న వారి బ్రతుకుని మార్చుకోగలిగినారా? వారు మార్చబడాలంటే కారణం పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండాలి. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండాలి. మనలో ఉంటే ఏమవుతుందట? నూతన నూతన స్వభావం కలిగిద్దట ప్రియులారా. నూతన స్వభావము కలిగిద్ది. మీకెవరికైనా కలిగిందా నూతన స్వభావం? ఇంకా అదే పాత జీవితంలో ఉన్నారా? గత జీవితంలో, పాత జీవితంలో, పాపి జీవితంలో ఉన్నారా? మీకు కలిగిందా లేదా? చెప్పాలి ఇక్కడ ఉన్నోళ్ళు. కలిగిందా? కలిగిందా? అందరు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు కలిగిందంటే మనం ఆత్మ సంబంధులము. దేనికి సంబంధ దేని సంబంధులము? ఆత్మ సంబంధులు. మరి లోక సంబంధులమా? ఆత్మ సంబంధులమా లోక సంబంధులమా? మరి లోకానికి సంబంధించినటువంటి నువ్వు ఏదైనా చేస్తే నువ్వు ఆత్మ సంబంధి ఎలా అవుతావు? లోక లోక మాలిన్యానికి, లోక ఆచారాలకి, లోక పద్ధతులకు, లోక కోరికలకు మనం ఏడుండాలట? దూరంగా ఉండాలట. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఆత్మ కలిగిన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ఆత్మ మీలో ఉంటే మీరు నా వారు. ఎవరు వారు మాట? ఇప్పుడు మనం ఆయన ఆత్మ మనలో ఉంటేనట మన శక్తి కాదు, మన బలం కాదు, మనకున్న డబ్బు కాదు, మనకున్న వాదా కాదు, మనం ఏదనుకుంటే ఆయన శక్తి ద్వారా జరిగిద్దట. ఎవరి శక్తి ద్వారా? దేవుని శక్తి ద్వారా జరిగింది. అంత మాత్రమే కాదు, మన లైఫ్ స్టైల్ కూడా మారింది. హల్లెలూయా. ఒకప్పుడు నాలో మంచి ఏమీ లేదు, ఒకప్పుడు నాలో మంచి ఏమీ లేదు, నేను చెడ్డోణ్ణి, చాలా వ్యర్థమైన మాటలు మాట్లాడేవాడిని, గాలి తిరుగుళ్ళు తిరిగేవాడిని. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నాలోనికి రావటం వల్ల నాలో అన్నీ ఆగిపోయాయి. హల్లెలూయా. ఎవరు పనిచేస్తున్నారు నాలో? పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి వ్యక్తి జీవితంలో పని చేయాలని ఇష్టపడతాడు. కానీ నీ పని నాకు అవసరం లేదన్నప్పుడు ఆయన దుఃఖపడి బయటికి వెళ్ళిపోతాడు.
ఆయన దుఃఖపడి బయటికి వెళ్ళిపోతాడు. పరిశుద్ధాత్మ దేవుని దుఃఖ పెట్టకుడి అని బైబిలు వాక్యం చదివిస్తా ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా చూడండి అమ్మా, పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ కలిగిన దేవుడు మనకెంతైనా అవసరమే. ఆత్మ సంబంధులంగా ఉండాలి, లోక సంబంధులంగా కాదు. ఆత్మ సంబంధంగా మనం ఎప్పుడైతే ఉంటామో ఆత్మ కార్యాలు మన ఎడల జరుగుతాయి. ఆత్మ కార్యం అంటే ఏందో తెలుసా? అది కంటికి కనిపించదు, ఆ చెవులకి వినరాదు, హృదయానికి బా ఎంత గొప్ప కార్యం అండి అది.
చెవులకి వినపడవు, హృదయానికి అర్థం కాదు.
అసలు ఇది ఎలా జరిగింది? అది ఆశ్చర్యమైన ఆత్మకార్యము. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకోండి, మనం ఇప్పుడు ఆత్మ సంబంధులము. దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. మనం ఆత్మ సంబంధులంగా ఉండాలి. దేవుని ఆత్మ మనలో ఉండాలని ఇష్టపడతా ఉన్నాడు. ఆత్మ కార్యములు జరిగించాలని ఇష్టపడతా ఉన్నాడు. మనం ఆత్మ సంబంధులంగా ఉంటేనే ఆత్మ కార్యాలు జరుగుతాయి. శరీర సంబంధులుగా ఉంటే శరీర కార్యాలు జరుగుతాయి. బైబిల్ గలతీలకు రాసిన పత్రికలు చక్కగా చెబుతూ ఉంటాడు.